రోజు రోజుకి సమాజంలో దారుణాలు మరీ చెలరేగిపోతున్నాయి. పెళ్లి ఇష్టం లేకపోతే చెప్తే సరిపోతుంది, కానీ పెళ్లి చేసుకుని హనీమూన్ కని తీసుకువెళ్ళి భర్తను చంపేసింది ఓ క్రూరురాలు. అసలు విషయం ఏంటంటే, ఇండోర్కు చెందిన సోనం అనే అమ్మాయి raja raghuvanshi అనే వ్యక్తితో మే పదకొండున అరేంజ్ మ్యారేజ్ జరిగింది. అయితే అనుకున్న దాని ప్రకారం మే ఇరవైన హనీమూన్కి మేఘాలయకు తీసుకువెళ్ళి తనతో కొత్త జీవితాన్ని గడపాలనుకున్నాడు. కానీ ఆ పెళ్లి ఇష్టం లేని సోనం రాజాను హతమార్చాలనుకుంది. నలుగురు కాంట్రాక్ట్ కిల్లర్స్ని మాట్లాడుకుని కొండపైకి తీసుకువెళ్ళి కత్తితో పొడిచి ఆ లోయలో తోసి చంపేసింది. మే ఇరవై రెండు నుండి వీళ్ళు ఎవరికీ కాంటాక్ట్లో లేకపోవడంతో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు బంధువులు. కానీ పదకొండు రోజుల తర్వాత ఒక వాటర్ ఫాల్స్ దగ్గర raja raghuvanshi మృతదేహాన్ని కనుగొన్నారు పోలీసులు. అయితే సోనం ఉత్తరప్రదేశ్లో గాజీపూర్ పోలీస్ స్టేషన్లో పోలీసులకు తానుగా లొంగిపోయింది. ఇలాంటి వారిని చూస్తే పెళ్లి చేసుకోవాలనే యువకులు భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? అయితే ఆ అమ్మాయి ఇలా చంపడానికి గల కారణం ఏంటి? వేరే ఎవరితో అయినా రిలేషన్లో ఉందా? లేదా ఆవిడ మానసిక పరిస్థితి సరిగ్గా లేదా? మరేమైనా కారణం ఉందా అని పోలీసులు దర్యాప్తును చేపట్టారు. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి.